ఒక ప్రోడక్ట్ అండి. ఇది ఒక ప్రోడక్ట్ అండి. దీన్ని ఆమ్లా అని అంటారు. ఈ ఆయిల్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మనకి జుట్టు రాలడం, ఊడడం కాకుండా జుట్టుని తెల్లబారకుండా చేస్తుందండి. తర్వాత మనకి ఇది ఆయిల్ తల మీద పెట్టుకోగానే మనకి కూలింగ్ అనిపిస్తుంది, చల్లదనాన్ని ఇస్తుంది, బుర్ర కూలింగ్ అవుతుంది, జుట్టుని కాపాడుతుందండి ఊడకుండానే. ఆ తర్వాత జుట్టు చల్లగా ఉండి మనకి తలపోటు కానీ ఏమీ రాకుండా ఉంటుందండి. ఇలాంటి మంచి ప్రోడక్ట్ మన దగ్గర ఉంది. కెమికల్స్ లేకుండా ఆల్ బ్లేస్డ్ ప్లాంట్ బ్లేస్డ్ సంబంధించి ప్రోడక్ట్ అండి మన దగ్గర ఉన్నవన్నీ. మీకు ఒకటి ఒకటి వీడియోలో పెడుతున్నాను నేను. మీకు ఎవరికైనా కావాలని అనిపిస్తే నాకు స్క్రీన్ మీద నెంబర్ పెడతానండి. నెంబర్కి ఫోన్ అన్నా చేయండి, వాట్సాప్ అన్నా చేయండి. అప్పుడు నేను రిప్లై ఇస్తానండి. మీకు బిజినెస్ చేయాలన్నా లేదు ప్రోడక్ట్ కావాలన్నా కూడా నేను.